ఓం శ్రీ మాత్రే నమః. మరొక నలభై ఎనిమిది గంటల్లో వృషభ రాశి వారికి రెండు తరాలు కూర్చుని తిన్నా తరగని సంపద రాబోతోంది. సెప్టెంబర్ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీలో ఒక స్త్రీ మీ జీవితాన్ని మార్చబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోందండి. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే ఈ సమయంలో పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో కానీ కోర్టు సమస్యలతో కానీ మీరు కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు కోరుకునే జీవితం అయితే లభిస్తుంది. తలపెట్టిన పనులలో కొంతమందికి ఆటంకాలు ఎదురైనా వాటిని వీరు అధిగమించే ప్రయత్నాలు కూడా పూర్తిగా చేస్తారనే చెప్పాలి. కొందరి ప్రవర్తన మీకు కొంచెం బాధను కలిగించవచ్చు. కుటుంబంలో స్వల్ప సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంది. కోపాన్ని అదుపులో ఉంచడం మేలు. గోసేవ శుభప్రదం. అదృష్టం మీకు కలిసి వస్తుంది. త్వరగా విజయాలు త్వరగా సాధిస్తారు. వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగంలో కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. డబ్బు పొదుపుగా వాడితే భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా స్పష్టంగా మాట్లాడండి. మీ యొక్క వినయ విధేయతలు మీ యొక్క గౌరవాన్ని పెంచుతాయి. దగ్గర వారి సూచనలు ఉపయోగపడతాయి. శ్రీలక్ష్మి అష్టోత్తరం మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు.
ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయం మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా ఈ సమయం అయితే మారిపోతుంది. ఈ సెప్టెంబర్ నెల మీరు కలలు కూడా కని విని ఎరుగని మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పవచ్చు. ఈ రాశి జాతకులకు ఈ సమయం వృత్తిపరంగాను మరియు ఉద్యోగపరంగాను కూడా రాహువు పదవింట్లోను మరియు పదకొండు ఇంట్లో శని ఉండడం చేత మీరు పురోగతి సాధిస్తారు. కానీ కొన్ని సవాళ్ళు అయితే కలగవచ్చు. ఈ నెల ఉద్యోగం లేదా ప్రదేశం మారే సూచనలు అయితే ఉన్నాయి. పని భారం అధికంగా ఉంటుంది, కానీ మీ యొక్క కష్టంతో దానిని నిర్వహిస్తారు. మీ ఉన్నత అధికారులతో వినయంగా ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మొదటి రెండు వారాల్లో నాలుగు ఇంటిపైన సూర్యుడి సంచారం వారితో కొన్ని సమస్యలకు దారితీయవచ్చు. ఇది ఇది అదనపు పని భారానికి కారణమవుతుంది. ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుందండి. ఎందుకంటే మీకు కొన్ని ఊహించని ఖర్చులు అయితే కలగవచ్చు. మీ నాలుగవ ఇంట్లో శుక్రుడు ప్రవేశించడం చేత మీరు విన్ వినోదం లేదా గృహోపకరణాలు కొనుగోలు పైన కూడా ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం కోసం కూడా డబ్బు ఖర్చు చేయవచ్చు. ఆస్తుల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం అయితే కాదు. మీ యొక్క రెండవ ఇంట్లో గురుని సంచారం స్థిరమైన ఆదాయ ప్రవాహాన్ని నిర్ధారిస్తుంది. కుటుంబ పరంగా ఈ రాశి వారికి సమయం అయితే బాగుంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒక వేడుకకు కూడా హాజరు కావచ్చు లేదా శుభకార్యానికి కూడా హాజరు కావచ్చు. బంధువులతో ప్రయాణం కూడా సూచింపబడుతుందండి. వివాహం లేదా కొత్త సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో ముఖ్యంగా శుక్రుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సానుకూలమైన ఫలితాన్ని అయితే పొందవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది, కానీ పనిలో సంబంధించే ఒత్తిడి కారణంగా శ్రద్ధ అయితే అవసరం. ఈ నెల మొదటి భాగంలో మీ యొక్క నాలుగవ ఇంట్లో సూర్యుని సంచారం ఛాతీ మరియు గుండె ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి అనవసరమైన ఆందోళన నివారించండి. మీకు రక్తము, కడుపు లేదా ఛాతీకి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కలిగి ఉండవచ్చు. ఈ సంభావ్య సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు సమతుల్య ఆహారం కూడా చాలా ముఖ్యం. వాహనాలు నడిపేటప్పుడు లేదా నిర్వహించేటప్పుడు ముఖ్యంగా జాగ్రత్త పడాలి ఉంటుంది. మరమ్మతులు లేదా చిన్న చిన్న సంఘటనలు అయితే మీ జీవితంలో ఈ సమయంలో సూచింపబడుతూ ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. నెల మధ్య నుండి మీ యొక్క ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఉండడం చేత మీరు ఏకాగ్రతతో పెరుగుదలను చూస్తారు. ఆశించిన ఫలితాలు పొందడానికి మీరు కొంచెం కష్టపడి పనిచేయాలి. పోటీ పరీక్షలు రాస్తున్న వారు విజయం సాధిస్తారు. మూడో వారం నుండి కూడా మీరు తక్కువ మానసిక ఒత్తిడిని అయితే చూడగలుగుతారు. ఈ రాశి వారికి పరిహారాలు చేయాలంటే ఏ పరిహారాలు చేయాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృత్తిలో సామరస్యం కొరకు కొరకు ఉన్నతాధికారులతో సమస్యలు తగ్గించుకోవడానికి ఉదయాన్నే సూర్యుడిని నీటిని ఆద్యం సమీక్ష సమర్పించండి. ముఖ్యంగా మొదటి రెండు వారాల్లోనూ చేస్తే మేలు. ఆర్థిక స్థిరత్వం కొరకు మీ రాజ్యాధిపతి అయినటువంటి శుక్రుడిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు ఖర్చులను సమర్థవంతంగా నిర్వహించడానికి శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది. ఇంట్లో శాంతి కొరకు నాలుగవ ఇంట్లో కేతు ప్రభావాలను ఎదుర్కోవడానికి గణేష అథర్వ శీర్షాన్ని జపించండి. లేదా వినాయకుడిని ప్రార్థనలు చేసినా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఏదైనా సరే వృషభ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తులు ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాలు, వ్యాపారాలు యందు కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు లభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాప విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అను అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం వీరు కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వీరు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.